అన్నదమ్ములుగా జీవిస్తున్న పశ్చిమ నియోజకవర్గ ప్రజల మధ్య అలజడులు సృష్టించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఆరోపించారు. మైనారిటీలకు వ్యతిరేకంగా చట్టాలను తెచ్చిన బీజేపీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని వ్యాఖ్యానించారు. ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసిందని వైసీపీ ప్రభుత్వమేనని ఆయన వెల్లడించారు.
చిట్టినగర్ ఈద్గా నందు రంజాన్ ఉపవాస ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు సామూహిక ప్రార్థనలో పాల్గొని నమాజు చేశారు. ఈ ప్రార్థనలలో వైసీపీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్, వైసీపీ నేత పోతిన మహేష్ పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ఆసిఫ్ మాట్లాడుతూ అల్లా దయతో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ముస్లింలకు వైసీపీ పెద్దపీట వేస్తుందని చెప్పారు. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే నేడు సీఎం జగన్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని పేర్కొన్నారు. నల్ల చట్టాలు తీసుకువచ్చిన పార్టీకు చెందిన నేతలను ముస్లిం మైనారిటీలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు అన్నదమ్ముల్లాగా కలిసి జీవిస్తున్నారని, బీజేపీ వంటి పార్టీని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని స్పష్టం చేశారు. అనంతరం పోతిన మహేష్ మాట్లాడుతూ ఎంతో కఠోరమైన ఉపవాస దీక్షలను చేసి పేదల పట్ల గొప్ప మనసును ముస్లిం సోదరులు చాటుకుంటున్నారని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుండి వైసీపీని గెలిపించుకుంటామని పేర్కొన్నారు. తాను నిన్నటి నుండి వైసీపీ కార్యకర్తనే అని అన్నారు.
తీవ్రమైన ఉపవాసాలు దీక్షలు చేసి ఈరోజు ఈ యొక్క పండుగ వాతావరణంలో ఈ యొక్క నమాజ్ చదివి ఈద్గాలో ఈ యొక్క రంజాన్ పండుగని ముస్లిం సోదరు సోదరిమణులందరూ జరుపుకోవడం జరుగుతుంది. అల్లా ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండేటట్టుగా ఏదైతే ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో చేసిన ప్రార్థనలకి ఫలితంగా అందరూ రాష్ట్రం అంతటా నగర ప్రజలు, రాష్ట్ర ప్రజలు మొత్తం మంచి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే మంచి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీల పట్ల ఎంతో ఆప్యాయతను కలిగించి, అలాగే ముస్లిమ్స్కి పెద్దపీట వేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్లకి ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఆదుకుంటే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు, అనేక వసతులు కల్పించి ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ముస్లింని కించపరుస్తూ నల్ల చట్టాలు తీసుకొస్తాం, మేము ఏదైతే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎవరు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులు ఎవరు టీడీపీ నాయకులకి ఉపేక్షించేది లేదు, బీజేపీని ఉపేక్షించేది లేదు. అది మతతత్వ పార్టీలు కావాలని చెప్పి రాష్ట్రంలో అలజ అలజడులు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కావాలని చెప్పి దురుద్దేశంతో ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండే ఈ నియోజకవర్గం ఇది.
ఈ రంజాన్ మాసంలో ఎంతో కఠోరమైనటువంటి ఉపవాస దీక్షలు చేసి మరి వారు సంపాదించినటువంటి సంపాదనలో కొంత పేదలకు కూడా ఇచ్చి ఎంతో గొప్ప మనసుతో పేదల పట్ల వారి ఉన్నతి పట్ల మరి ముస్లిం అందరూ కూడా బాగుండాలని ఈ రంజాన్ పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఉదారత చాటుకుంటున్నటువంటి గొప్ప మాసం ఈరోజు. ఆ మాసం ముగింపు పండగ కూడా చేసుకుంటూ ఉంటారు. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా మేము ముస్లిం సోదర సోదరిమణులందరికీ కూడా మరి రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటుగా రాబోయే ఎన్నికల్లో దానికి మేమందరం కూడా మేమందరం కూడా చాలా బలంగా పనిచేస్తాం. నన్ను మద్దతు ఇచ్చారని అంటున్నారు వాసిఫ్ గారు. నేను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తని. నిన్న పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను కూడా వైసీపీ పార్టీలో మరి చేరా. వారు కూడా నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా నన్ను పార్టీలోకి ఆహ్వానించారు.